Welcome to MASS TV. Visakha steel plant ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన సమాజ్ పార్టీ విశాఖపట్నం చేపట్టే మహాధర్నాకు కాకినాడ నుంచి 4 బస్సుల మీద బహుజనులు వెళ్లడం జరుగుతుందని బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం, పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ కొండవిల్లి లోవరాజు, బీవీఎఫ్ జిల్లా కన్వీనర్, రాష్ట్ర విద్యార్థి జేఏసీ ప్రధాన కార్యదర్శి ప్రత్తిపాటి బుల్లిరాజు పేర్కొన్నారు. కాకినాడలో శుక్రవారం R&B guest house లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ గారి వ్యతిరేకంగా బహుజన ధర్నా పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేట్ గారిని చేయడానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే నిలుపుదల చేయాలన్నారు. స్టీల్ ప్లాంట్ కు ఇనుప ఖనిజ గనులను కేటాయించాలని డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు కర్మాగారం పూర్తి సామర్థ్యంతో పనిచేసే విధంగా వనరులను సమకూర్చాలన్నారు. నిర్వాసితులకు శాశ్వత ఉద్యోగాలు కల్పించాలని కోరారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై కేంద్ర ప్రభుత్వం వేధింపులు ఆపాలన్నారు. విశాఖపట్నంలో జరిగే మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ సుబ్బారావు, అప్పారావు, జిల్లా ట్రెజరర్ సాధనాల రాజు, జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగేశ్వరరావు, దడాల సతీష్, బాల నాగేంద్రబాబు, కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. ఉద్యమం జైభీములు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కమిటీ కాకినాడలో సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ డిసెంబర్ 1వ తారీఖున విశాఖపట్నంలో భారీ ధర్నా నిర్వహించడం జరుగుతుంది బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో. దానికి సంబంధించి కరపత్ర ఆవిష్కరణ ఈరోజు కాకినాడ R&B guest హౌస్లో చేయడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ గత ప్రభుత్వంలో జనసేన టీడీపీ కలిసి ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. ప్రైవేటీకరణ అడ్డుకుంటామని ఎంతో గొప్పగా స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయమే మాట్లాడటం మానేసి ప్రైవేటీకరణ అడ్డుకునే ప్రక్రియే దాన్ని పక్కన పెట్టి వాళ్ళు సొంత లాభం కోసం మాత్రమే రాజకీయ ప్రలోభాలకు చూస్తా ఉన్నారు. అయితే మేమేం చెప్తున్నామంటే, అధికారంలో లేనప్పుడు ఉద్యమం చేయటం, అధికారంలో వచ్చిన తర్వాత పక్కన కూర్చోవడం కాకుండా ఎప్పుడు కూడా మీరు చేయవలసిన బాధ్యతను మేము గుర్తు చేస్తూ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకునే ఉద్దేశంతో 1వ తారీఖున జరగబోయే ధర్నాను జయప్రదం చేయాలని రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కమిటీ నుంచి కూడా డిసెంబర్ 1వ తారీఖున జరగబోయే మహాధర్నాను, బహుజన ధర్నాను జయప్రదం చేయడానికి మా కాకినాడ జిల్లా నుంచి కూడా 3-4 బస్సులుగా మేము తరలివెళ్తాము.
అదేవిధంగా సుమారు 500 మంది జన సమీకరణ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నాము. ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణను అడ్డుకుంటాము. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కి గనులను కేటాయించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగులకి భద్రత కల్పించాలని కోరుతూ ఈ ధర్నాను నిర్వహిస్తా ఉన్నాము. ఈ ధర్నాను జయప్రదం చేయాలని పత్రికాముఖంగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. జై భీమ్, జై బిఎస్పి.
జై భీమ్. నా పేరు కండవల్లి లావరాజు. నేను బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా సెంట్రల్ సెక్రటరీ, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్. మరియు ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఏదో రకంగా అమ్మేయాలనే ప్లాన్తో బహుజనులు అందులో పనిచేసే వాళ్ళందరినీ తప్పుదో పట్టించి ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మేనాకి ఆ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చే ముందు ప్రభుత్వం ఏర్పాటు చేసుకోనాకి మీకు ఇది చేస్తాం, మీకు ఇది చేస్తాం, మీకు ఇది చేస్తామనే ఒక ఆలోచనతో ప్రజల్ని మభ్య పెడతా ఉన్నారు. అలాగే ప్రజలు కూడా ఎవరు వస్తే వాళ్ళని గుడ్డిగా నమ్మి రాజ్యాంగబద్ధంగా మీకు ఓట్లేస్తా ఉన్నాము. మా ఓట్లు వేయించుకుని రాజ్యాంగాన్ని పక్కదారి పట్టింతూ మీరు ఇలాంటి స్టీల్ ప్లాంట్లని ప్రజల్ని తప్పుదారి పట్టించి మీరు అమ్మేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని మీరు చాలా నిందించారు. మేము నీతిగా చేస్తామని, నీతిగా నిలబడతామని చెప్పేసి వచ్చారు. అందుకని కాబట్టి ఈ వాళ్ళ మళ్ళీ వాళ్ళ నీతి తప్పారు, పక్కన కూర్చున్నారు. మళ్ళీ మీరు నీతి తప్పి మీరు ఇలాంటి వ్యవహారాలు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. అది మానుకొని మీరు ఇమీడియట్గా అది అమ్మడం మానేసి మీరు ఆ స్టీల్ ప్లాంట్కి మేలు చేయాలి, అందులో ఉన్న వర్కర్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయాలని చెప్పేసి ఈ బహుజన సమాజ్ పార్టీ తరఫుని మేము తెలియజేసుకుంటా రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపుకి మేము 31వ తారీఖుని 1వ తారీఖుని మేము దీన్ని భారీ ఎత్తున ఉద్యమం తీవ్రంగా చేస్తామని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటాం.